సొంత మార్గంలోనే నడవండి. దేశ భద్రత కాపాడటమే మీ బాధ్యత చేసుకోండి. దేశానికి సేవ చేయటం ద్వారా అంతులేని సంతృప్తిని మీ సొంతం చేసుకోండి. అంతేకాదు, ఉజ్వల భవిష్యత్తును, క్రొత్త నైపుణ్యాలను అందిపుచ్చుకోవటంలో మీరు అద్భుతమైన విజయం సాధించుకోగలరు. దేశానికి బలమైన శక్తి, స్వావలంబన మీతోనే సాధ్యమవుతుంది. ఈ స్ఫూర్తే భారతదేశానికి పెద్ద బహుమతి. రండి, మీరు భారతదేశం యొక్క అగ్నివీరులు అవ్వండి.
తిరిగి వార్తలకు స్వాగతం. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన అగ్నిపథ్ పథకం యువతకు ఎనలేని ప్రయోజనాన్ని చేకూరుస్తుందని భారత వాయుసేనకు చెందిన రిటైర్డ్ Wing commander వల్లూరి శ్యాంప్రసాద్ తెలిపారు. రక్షణ రంగంలో ఉద్యోగ అవకాశం పొందేందుకు అగ్నిపథ్ గొప్ప అవకాశంగా పేర్కొన్నారు. 10వ తరగతి విద్యార్హతతో ఉపాధి అవకాశమైన కుటుంబాల్లోని యువతకు తక్షణ ఉద్యోగ సదుపాయం సమకూరుతుందని చెప్పారు. అగ్నిపథ్ 4 సంవత్సరాలకే పరిమితమైనప్పటికీ అగ్నివీరులుగా సాధించే ప్రతిష్ట తదుపరి ఉపాధి మార్గాలను సుగమనం చేస్తుందంటున్న శ్యామ్ ప్రసాద్తో దూరదర్శన్ నెల్లూరు ప్రతినిధి శ్రీధర్ రెడ్డి ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
ప్రవేశపెట్టిన అగ్నిపథ్ పథకంపై ఈరోజు దేశవ్యాప్తంగా అనేక భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ పథకాన్ని పూర్తిగా అర్థం చేసుకోలేని యువత కొంత సామాజిక విద్రోహానికి పాల్పడుతున్న నేపథ్యంలో ఇప్పుడు మనకు ఎక్స్ సర్వీస్ మ్యాన్, విశ్రాంత ఎయిర్ ఫోర్స్ ఉద్యోగి శ్యామ్ గారు మనతో ఉన్నారు. చెప్పండి, ఈరోజు అగ్నిపథ్ పథకం యువతకు ఎలాంటి మేలు చేస్తుంది? ఈ పథకం వెనక యువత ఆవేశపడుతున్న అంశాలు ఏమైనా ఉన్నాయా?
చాలా మంచి పథకం సార్. అగ్నిపథ్ స్కీమ్ ద్వారా అగ్నివీర్ను సెలెక్ట్ చేయడం అనేది దేశ రక్షణ మంత్రి, త్రివిధ దళాధిపతులు, ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ చీఫ్లు కలిసి ఒక పత్రికా ప్రకటన ద్వారా మొట్టమొదటిసారి ఈ దేశంలో జరుగుతుంది. ఇది నిరుద్యోగ నిర్మూలనకి, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీలో స్థానాలు భర్తీ చేయడానికి ఉపాధి కోసం ఆర్థికంగా చాలా మంచి ఒక పథకం, ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చి తీసుకున్న పథకం. దీని మీద యువత అనవసరంగా ఎవరో చెప్పిన మాటలు, చెప్పుడు మాటలు విని తమ ఉద్యోగ అవకాశాలని దూరం చేసుకోవడం చాలా దురదృష్టకరం. అగ్నివీర్ పథకంలో అగ్నివీరులకి అగ్నిపథ్ పథకం కింద అగ్నివీర్ సర్టిఫికేట్ ఇస్తారు. సిఏపిఎఫ్లో, సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్లో 10% అంతకుముందు ప్రాముఖ్యత ఇస్తా ఉన్నారు, ఇప్పుడు రిజర్వేషన్ అన్నారు. అదేవిధంగా డిఫెన్స్ మినిస్ట్రీ ఉద్యోగాల్లో 10% రిజర్వేషన్ అన్నారు డైరెక్ట్గా. ఇది ఒక ఆల్ ఇండియా ఆల్ క్లాస్ పథకము. ఇంత మంచి పథకము మన ఇండియన్ మిలిటరీలో మొట్టమొదటిసారిగా అనౌన్స్ చేయబడింది. నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పనలోనూ ఇండియన్ ఆర్మీకి మంచి దేశభక్తి గల యువకులు దొరకడంలో చాలా ఉపయోగపడుతుంది. ఒక అగ్నివీర్గా చావాలి అంటే దేశభక్తి ఉండాలి, శరీర దారుఢ్యం ఉండాలి, రిటర్న్ టెస్ట్లో పాస్ అవ్వాలి, ధైర్యంగా నిలబడగలాలి, వెపన్స్ మేనేజ్ చేయడం రావాలి, షిప్లు మేనేజ్ చేయడం రావాలి, విమానాలకు సంబంధించిన వ్యవహారాలు, టెక్నికల్, నాన్ టెక్నికల్ చాలా రకాల అవకాశాలు ఉంటాయి, రకరకాల ట్రేడ్స్ ఉంటాయి ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లో. వీటన్నిటికీ కావాల్సిన యువత కావాలి. మన 17.5 సంవత్సరాల నుంచి మొదట్లో 21 అనుకున్నారు, ఈరోజు 23 అన్నారు, ఇప్పుడు 23ను కూడా పెంచేసి 25 చేస్తామన్నారు. ఎందుకంటే మీరు అన్నట్టుగా కోవిడ్ వల్ల 2 సంవత్సరాలుగా రిక్రూట్మెంట్స్ లేవు, కానీ రిటైర్మెంట్ పెరుగుతోంది కాబట్టి వేకెన్సీస్ ఉన్నాయి. 6 నెలల కాలంలో 40,000 మంది ఉద్యోగాలు, రాబోయే 3-4 సంవత్సరాల్లో 1 కోటి ఉద్యోగాల్ని వదులుకోవడం అనేది మూర్ఖత్వం, చాలా దురదృష్టకరం కూడా.
అగ్నిపథ్ పథకం అనేది ఆహ్వానించదగ్గ పథకం అని మనకు శ్యామ్ తెలియజేయడం జరిగింది. దూరదర్శన్ న్యూస్, శ్రీధర్, నెల్లూరు.
భారత సైనిక నియామకాలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన అగ్నిపథ్ పథకం యువతకు ఒక వరం వంటిదని.